ఫోన్ పెట్టేస్తే ఆ సీఎం ఏమనుకున్నాడంటే అందరు పీఎంల లెక్క ఈ పీఎం కూడా సరే చూస్తా అని చెప్పి పెట్టేసిండు అని చెప్పి తిట్టుకుంటా ఒక అర్ధ గంట సేపు కూర్చుండంట. అర్ధ గంట లోపల మళ్ళా ఇదే ప్రధానమంత్రి ఆ సీఎం కు ఫోన్ చేసి కరెక్ట్ గంటన్నర నీ రాష్ట్రానికి వ్యాక్సిన్ వస్తుంది, మీరు రెడీగా ఉండండి అని చెప్పినటువంటి ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. గసంటి ప్రధానమంత్రి ఎన్నుకుంటున్నాం మనం. కాబట్టి ఈసారి నాలుగు వందల సీట్లు గెలుస్తున్నాం భారతదేశంలో. అందులో మనం భాగస్వాములం కావాలి. అందులో దేశం కోసం పంపిస్తున్నటువంటి ప్రతినిధి మన యొక్క రఘునందన్ రావు గారు. ఈ ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ చూసాం, టీబీఆర్ఎస్ చూసాం, బీజేపీని చూడాలా. కాబట్టి మనం వాళ్ళ ముగ్గురు క్యాండిడేట్ల గురించి మాట్లాడితే గనక కాంగ్రెస్ అభ్యర్థిని మనం చూసినాం, మొన్ననే చూసినాం. కాంగ్రెస్ అభ్యర్థి కావాల్సింది కేవలం అధికారం మాత్రమే. ఆయనకు ఎవరితోని సంబంధాలు లేవు. ఆయనకు అధికారం కావాలి. ఆయనకు టికెట్ ఇస్తా అంటే ఏ పార్టీకైనా పోతాడు. రాత్రి రాత్రి ప్లేట్లు ఫిరాయించినటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి కాంగ్రెస్ అభ్యర్థి. అదే విధంగా మన బీఆర్ఎస్ అభ్యర్థి మెదక్ జిల్లాలో ఎవరు లేనట్టు, ఉద్యమకారులే లేనట్టు ఎక్కడి నుండో తీసుకొచ్చి ఒక మాజీ కలెక్టర్ ను పెట్టిండు. మాజీ కలెక్టర్ అంటే ఇక్కడ ఎవరికి కూడా తెలియదు, చాలా మందికి అసలు ఆయన ఎవరో కూడా పరిచయం లేదు. అలాంటి వ్యక్తి గెలిస్తే మీకు కాదు కదా, పేరున్నోళ్ళకు కూడా దొరకడు ఆయన, మన గరీబులకి ఏం దొరుకుతాడు. కాబట్టి అందుబాటులో ఉండే వ్యక్తి, సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి, అనర్గళంగా మాట్లాడే వ్యక్తి, సమస్యను కూడా గల్లీ నుంచి ఢిల్లీలో కూడా అనర్గళంగా మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాకనే మన సోదరులు చెప్పారు, ఒకవేళ ఆయన గెలిపిస్తే మీ యొక్క రోడ్ సమస్యను క్లియర్ చేస్తా అని చెప్పి. మీకు నిజంగా చెప్తా ఉన్నా, రఘునందన్ అన్నను గెలిపిస్తే మీ ఎంఐజీ ఎల్ఐజికి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరిస్తారు. ఇక్కడ కాదు, ఆయన ఎక్కడ మీ ఎండిఆర్ ఎక్కడ ఢిల్లీలో ఉన్నా ఢిల్లీలో కూర్చొని మీ సమస్యను పరిష్కరించే దమ్మున్న నాయకుడు మన రఘునందన్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చెయ్యండి. దేశం కోసం దేశం రక్షణ కల్పిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ. కాబట్టి ఆయనకు ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజే చేస్తూ అడుగుతా ఉన్నాం.